Karimnagar Tejas defence academy మరోసారి సత్తా చాటింది. ఆ అకాడమీలో శిక్షణ పొందిన విద్యార్థులు ఇండియన్ ఆర్మీలో వివిధ విభాగాల్లో ఉద్యోగాలు సాధించారు. ఇండియన్ ఆర్మీ, నేవీలో అగ్నివీరులుగా జాబులు కొట్టారు. ఇండియన్ ఆర్మీలో ఉద్యోగాలు సాధించిన వారు ఈ నెల ఐదు నుంచి ఏఆర్ఓ సికింద్రాబాద్లో రిపోర్ట్ చేయనున్నారు. ఇక ఇండియన్ నేవీలో ఉద్యోగాలు సాధించిన వారు ఏప్రిల్ పద్నాలుగున చిల్కా ట్రైనింగ్ సెంటర్లో రిపోర్ట్ చేస్తారు. వివిధ రంగాల్లో ఉద్యోగాలు సాధించిన విద్యార్థుల్ని Tejas defence academy chairman Satish Rao అభినందించారు. తమ అకాడమీ నుంచి శిక్షణ పొందిన వారు వేలాది మంది ఇప్పటికే ఆర్మీలో ఉద్యోగాలు సాధించినట్లు తెలిపారు. ఈ ఏడాది జూన్లో జరిగే ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ కోసం శిక్షణ ప్రారంభించినట్లు ప్రకటించారు.
తేజస్ అకాడమీ నుండి ఇండియన్ ఆర్మీలో నూట రెండు మంది విద్యార్థులు అగ్నివీరులుగా ఎంపిక కావడం జరిగింది. అదేవిధంగా పది మంది విద్యార్థులు ఇండియన్ నేవీలో ఎస్ఎస్ఆర్ ఉద్యోగాలకు అగ్నివీరులుగా ఎంపిక కావడం జరిగింది. వీరందరూ ఇండియన్ ఆర్మీలో ఈ విద్యార్థులందరూ కూడా గచ్చిబౌలిలో జరిగిన ఆర్మీ ఓపెన్ ర్యాలీలో పాల్గొని అన్ని టెస్టుల్లో అర్హత సాధించి మెరిట్ ఆధారంగా ఉద్యోగాలకు ఎంపిక కావడం జరిగింది. అదేవిధంగా ఇండియన్ నేవీలో గత సంవత్సరం జరిగిన ఎంపిక ప్రక్రియలో పాల్గొని అన్ని ఎగ్జామ్స్లో క్వాలిఫై అయ్యి తుది ఫలితాలలో ఉద్యోగాలకు ఎంపిక కావడం జరిగింది. మా తేజస్ అకాడమీ నుంచి ఇప్పటి వరకు రెండు వేలకు పైగా విద్యార్థులు ఇండియన్ డిఫెన్స్ అయిన ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ రంగాల్లో ఉద్యోగాలు సాధించడం జరిగింది. అదేవిధంగా తేజస్ అకాడమీలో ఉద్యోగాలే కాకుండా ఇంటర్మీడియట్లో కూడా అన్ని గ్రూప్లో కూడా రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. జూన్ నెలలో జరిగే ఆర్మీ ఓపెన్ ర్యాలీకై కోచింగ్ అనేది ప్రారంభించడం జరిగింది. ప్రతి ప్రతి సంవత్సరం కూడా మా తేజస్ అకాడమీ నుంచి అత్యధిక ఉద్యోగాలు సాధించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఉద్యోగాల్లో, సిఆర్పిఎఫ్, స్టేట్ కానిస్టేబుల్ అన్ని అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉత్తమ ఫలితాలు సాధించడానికై అన్ని రకాల ఏర్పాట్లు చేసి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది.